Rajashyamala అమ్మవారి యొక్క నవరాత్రుల్లో 5వ రోజు పూజ. అమ్మవారిని ఏ రూపంలో మనం పూజ చేయాలి, అలంకారాలు ఏమిటి అని చాలామందికి సందేహాలు ఉంటాయి కదా. మనము ఈ యొక్క అమ్మవారిని మనము స్కందమాత రూపంలో చేస్తాం. మనం అమ్మవారికి ఏమైందండి, చక్కగా ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి అంటాం. స్కందమాత రూపంలో చాలామంది నేను మొట్టమొదటిగా మీకు చెప్పాము, ఈ అమ్మవారికి అలంకారాలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేయొచ్చు, ఇలాగే చేయాలని రూల్ లేదు. కొన్ని ప్రాంతాలలో కాళికాదేవి, త్రిపుర తారాదేవి, సుందరీదేవి, భువనేశ్వరీదేవి, ఆ తర్వాత మాతా చిత్రమాత త్రిపురదేవి, ఈ యొక్క భైరవీదేవి, మధుమతీదేవి, మాతా బగళాముఖీదేవి, తర్వాత మాతంగి కమలాదేవి, ఈ రూపాల్లో చేస్తాం. ఇంకో కొన్ని ప్రాంతాల్లో తారాదేవి, కాళికాదేవి, చిన్నమస్తాదేవి, ఇప్పుడు మన దశమహావిద్యలు ఉన్నాయి కదండి, ధూమావతి, బగళాముఖి, ఇలా చేస్తారు. మరి ఉత్తర భారత రాష్ట్రాలలో ఎక్కువగా ఈ పూజలు బాగా చేస్తారు. ఎక్కడండి? పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండలో మాఘగుప్త నవరాత్రులు బ్రహ్మాండంగా జరుపుకుంటారనమాట. కాబట్టి మనము ఇక్కడ మనకి దక్షిణ భారతదేశంలో మనకు ఇప్పుడిప్పుడే ప్రచారంలోకి వస్తున్నాయి. మనం ఎప్పటి నుంచో ఆ పూజలు చేస్తున్నాం, కానీ ఇవి అని మనకేంటంటే దేవీ నవరాత్రులు బాగా చేస్తాం. తర్వాత చైత్రమాసంలో వసంత నవరాత్రులు స్లోగా కొద్దిగా మన వైపు వచ్చినాయి. ఇప్పుడు మాఘ నవరాత్రులు, వారాహి నవరాత్రులు వచ్చినాయి అన్నమాట. కాబట్టి ఈ యొక్క రోజున మనము అమ్మవారిని మనం ఎలా చేస్తాం? ప్రధానమంత్రి అమ్మవారు, రాజశ్యామల అమ్మవారు అంటే ప్రధానమంత్రి ఎవరికి? లలితాదేవి. కాబట్టి కుడివైపున ఉంటుంది. అందుకే లలితా సహస్రాల్లో మంత్రిణ్యంబ అని చెప్పేసి అమ్మవారిని మనం వర్ణించడం అనేటటువంటిది జరిగిందనమాట. కాబట్టి ఎలా మంత్రిణ్యంబ విరచిత విషంగ వదతోషిణ అంటాం. మంత్రిణ్యస్త రాజ్యదూహు. ఆ తర్వాత లలితాదేవికి చక్కగా గేయచక్రధారుడ, మంత్రిని పరిసేవిత, ఇవన్నీ కూడా రాజశ్యామల అమ్మవారిని కీర్తించడానికే చెప్పబడి ఉన్నాయి. కాబట్టి కాత్యాయని అమ్మవారు ఈ యొక్క 5వ రోజున మనం ఏం చేస్తున్నాం? పంచమం స్కందమాతేతి అన్నాం. అంటే ఏ రకంగా తర్వాత 6వ రోజు కాత్యాయని రూపంలో చేస్తామన్నమాట. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే స్కందమాత, పంచమం స్కందమాతేతి అంటే స్కందమాత అంటే ఎవరండి? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపం, ఆమెకి తల్లి కాబట్టి మానసాదేవి రూపంలో కూడా చాలామంది ఈ రోజున మనకి చాలామంది పూజ చేసుకుంటారు. ఏ రూపంలో చేసినా సరే తప్పు లేదండి. దేవీ శక్తి, ఉమెన్హుడ్ అమ్మవారిని, ఫెమినైన్ ఎనర్జీని మనం పూజ చేయడం అనేటటువంటిది ముఖ్యమైనటువంటి ఇది అవసరం అన్నమాట. అలా ఈ యొక్క ఐదవ రోజున మొత్తం భక్తులంతా కూడా తెల్లవారుజామున సూర్యోదయానికంటే కూడా ముందు నిద్రలేచి తలంటు స్నానం చేసుకొని చక్కగా శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించి, ఆ తర్వాత ఆవు పేడ ఉంటే కనుక ఆవు పేడతో మీరు కళ్ళాపు జల్లి, అలాగే ఆవు పేడ అలికి మీరు పూజ చేసుకోవచ్చు. ముగ్గులు వేసి గుమ్మం ముందంతా కూడా మీరు ఆల్రెడీ ఇప్పుడు బియ్యాన్ని పోసి అక్కడ ఈ తెల్లని గుడ్డ వేసి దానిపైన బియ్యాన్ని పోసి దాని క్రింద ఒక అష్టదళ పద్మాన్ని మీరు ముగ్గు పెట్టి దానిపైన ఇవన్నీ కూడా వేసి కలశాన్ని పెడతారు. మీరు పీట మీద కలశాన్ని పెట్టి ఈ అమ్మవారి స్కందమాతని, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తల్లి ఎవరండి? పార్వతే కదా, ఆమెనే ఇది చేస్తాం. చేసేసి ఈ యొక్క వినాయకుడికి మనం ముందుగా మనం అక్కడ తయారు చేసుకుని పూజకి పెట్టుకుంటాం. ఆ వినాయకుడి దగ్గర మనం ఈ యొక్క తులసిమాల పెట్టకూడదు. ఈ అమ్మవారికి మనం తులసిమాలని, తర్వాత మనము చక్కగా ఈ యొక్క మారేడు ఆకుని మనము అమ్మవారికి పెట్టచ్చు. మారేడు కాయలతో పాళీ కట్టొచ్చు. ఇక శాకంబరి అమ్మవారి యొక్క అలంకారం మీకు తెలిసిందే కదా. అన్ని రకాల ఫ్రూట్స్ని మనం కడతాము, అన్ని రకాల కూరగాయల్ని మనం కట్టి వరంగల్ భద్రకాళి అమ్మవారి గుళ్ళో చేస్తాం. మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుళ్ళో చక్కగా మొక్కజొన్న పొత్తులు, ఇవి బెండకాయలు, ఇలా అన్ని కూరగాయలతో కట్టి అన్ని దేవస్థానాల్లో కూడా చేస్తారు. కాబట్టి మనము ఈ మనకు చాలామందికి డౌట్ ఉండేది ఏంటంటే మాఘ మాసంలో జరిగేటటువంటి ఈ నవరాత్రుల్లో మనం దేవాలయాలకు వెళ్ళాలా అనేటటువంటిది ఉంటుంది. ఉపాసన వేరు, దేవాలయాలకు వెళ్ళడం వేరండి. మీకు కుదిరితే పూజ అయిన తర్వాత వెళ్ళండి అంతే. కానీ అక్కడ మనము పూజ అనేటటువంటిది ప్రధానంగా మంత్ర జపాన్ని మనం ఇంట్లో చేసుకోవచ్చు, తర్పణాలు చేయొచ్చు. అమ్మవారికి తర్పణాలు వదులుతాం పాలతో మనము తమలపాకు అది పెట్టుకొని. అలాగే మంత్ర జపం చేస్తాం రాజశ్యామల అమ్మవారికి. ఓం రాజశ్యామలాయై నమః అన్న మంత్రం కూడా చేయొచ్చు. ఓం శ్యామలాయై నమః అనేటటువంటి మంత్రంతో కూడా మన అమ్మవారిని పూజ చేస్తాం. చాలామంది కపట బ్రాహ్మల, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళు, బ్రాహ్మలే అవసరం లేదు, మామూలుగా ఇతరేతర వాళ్ళు ఉన్నారు, మంత్రాలు మేము ఇస్తాం, కట్టులు కడతాం, ఇవి చేస్తామని చాలామంది వాళ్ళు పోలే వాళ్ళ బిజినెస్ ఏదో వాళ్ళు చేసుకుంటున్నారని వదిలేస్తే ఈ మంత్రశాస్త్రం అంతా వాళ్ళకే వచ్చినట్టుగా ఒక్క అథారిటేటివ్ పర్సన్ కాదు వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఏంటి ఉత్తి శ్యామలాయ నమః అని చదివేస్తే వచ్చేస్తుందా, ఉత్తి వారాహి అయి నమః అని చదివేస్తే వచ్చేస్తుందా మంత్రం అని చెప్పేసి వాళ్ళు మంత్ర జపానికి 25,000 నుంచి 30,000 రూపాయలు తీసుకుంటున్నారు మంత్రం ఇవ్వడానికి. ఆ కారణంగా వాళ్ళు ఏం చెప్తారంటే ఓం క్రీం క్రీం క్రాం క్రీం హూం హాం ఇలా ఏవో చెప్తారు. అలా అదైతేనే మంత్రం, లేకపోతే మంత్రం కాదు అన్నట్టు బిల్డప్ ఇస్తారు. అలాగే మనకి ఓం నమః శివాయ అని మంత్రం ఉంది కదండి మనకి, శివుడి మంత్రం. దాంతో సాక్షాత్ మన అర్జునుడు, పాండవ మధ్యముడైనటువంటి అర్జునుడు సాక్షాత్తు నరమహర్షి. ఆయన కృష్ణుడికి ప్రియాతి ప్రియమైన వాడు, కృష్ణ శరీరంలో సగభాగం. అటువంటి ఆయన అక్కడ తపస్సు చేస్తే ఓం నమః శివాయ అని తపస్సు చేస్తే పాశుపతాస్త్రం వచ్చింది. దాన్ని పట్టుకొని వీళ్ళు ఏం చేస్తారంటే ఓం నమః శివాయ చేస్తే వచ్చేస్తుందా, శివుడు ఓం నమో నారాయణ అంటే వచ్చేస్తుందా? అవి చిన్న చిన్న మంత్రాలు. విష్ణుమూర్తి చిన్న దేవుడట, శివుడు చిన్న దేవుడంట. ఇలా చెప్పి పెద్ద పెద్ద దేవతలను పెట్టుకోవాలా, ఉగ్ర దేవతలను పట్టుకోవాలా, ఇలాగ పెద్ద పెద్ద మంత్రాలు ఉగ్రదేవతా మంత్రాలు చేయాలా, చిన్న మావను పెద్ద కర్రతో కొట్టాలని వెధవ లాజిక్లన్నీ చెప్తారు. కాబట్టి అవన్నీ నమ్మకండి. మనం పేదవాడు, కొత్తగా స్టార్ట్ అయినటువంటి భక్తుడు కన్ఫ్యూజన్లో ఉంటాడు. మంచి గురువు కావాలి. ఆ గురువు ఆదిశంకరాచార్యులు వారు, ఆ గురువు శ్రీకృష్ణుడు, ఆ గురువు దత్తాత్రేయుల వారు. కాబట్టి మీరు ఈ మంత్రాలన్నింటినీ కూడా మీరు చక్కగా మా చాంటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఈ అమ్మవార్లంతా కూడా తాంత్రిక దేవతలైనా కూడా మనకి ఏమిటంటే తంత్ర అంటే ప్రాక్టికాలిటీ నేర్పిస్తారు వాళ్ళు. అందువలన ప్రాక్టికాలిటీ అంటే ఊహల్లో ఇప్పుడు మీకు కొన్ని నెట్వర్క్ బిజినెస్ అనేది వచ్చింది. ఒక ఇద్దరిని చేర్చండి, ఆ ఇద్దరు మళ్ళీ ఒక్కొక్కళ్ళు ఇద్దరిని చేరుస్తారు, నలుగురు అవుతారు. ఒక్కొక్కళ్ళు ఇద్దరు చొప్పున 2 to the power of 4 16 అవుతారు. ఇలా ఏవేవో లాజిక్లు చెప్పేసి మనం కట్టింది ఒక 1500 కట్టమంటారు. కట్టమని మీరు ఒక నెల అయ్యేసరికి మీకు కోటి రూపాయలు వస్తుంది, 2 నెలలు అయ్యేసరికి కోటి రూపాయలు వస్తుందని చూపిస్తారు. ఏం రావన్నమాట. ఆ చైన్ అక్కడితో తెగిపోద్ది, ఆ 1500 కూడా పోతాయి. ఇది వీళ్ళ ఈ మంత్రగాళ్ళు చెప్పేది ఇది. ఇప్పుడు ఇది గుప్త నవరాత్రులు రహస్యంగా చేయాల్సినటువంటివి కాబట్టి ఇవి ఈ ఉపాసన భక్తులే చేస్తారు కాబట్టి భక్తులకి మీకు ట్రైనింగ్ కావాలి. ఇది వెళ్ళేటటువంటి విధానము కాబట్టి ఇది రహస్యంగా మనం చేసుకోవాలి అన్నారు. ఎందుకనంటే మీరు ఇప్పుడు ఎవరికైనా చెప్తే ఏంటి ఇలా చేసావా అని ఏవేవో సలహాలు ఇస్తారు. గురువు తప్ప ఎవ్వరూ కూడా వీళ్ళకి ఎవరికి ఇవ్వకూడదు సలహాలు. ఆ గురువు జగద్గురువు ఆదిశంకరాచార్యులు వారు. అంటే నాలుగో రోజున మీరు చక్కగా పసుపు కుంకుమలతో అభిషేకం చేసుకోండి, స్వామివారికి చందనంతో అభిషేకం చేయండి, కుంకుమార్చన చేయండి. కుంకుమార్చన చేసి మనకి దద్దోజనాన్ని నివేదనగా పెట్టండి. చిమ్మిల్ని నువ్వులతో బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి చిమ్మిలు తయారు చేసి పెట్టండి. మానసాదేవి యొక్క ఎవరికైతే కుజ దోషాలు ఉన్నాయో అవన్నీ కూడా పోతాయి. ఈ అమ్మవారు బుధుడు కాబట్టి బుధుడి యొక్క దోషాలను పోగొడుతుంది కాబట్టి బుద్ధిమాంద్యం ఉన్నటువంటి వాళ్ళు మీ అందరికీ కూడా సరైనటువంటి బుద్ధిని మీకు ప్రసాదించి మీ కోరిక ఇది అది అని లేదండి, 100% నేను చెప్తున్నాను, బాండ్ పేపర్ మీద రాసిస్తాను, అన్ని కోరికలు తీరుస్తుంది. కాకపోతే మీరు కూడా ప్రొసీజర్ ప్రకారం చేయాలి కదా, మంచి గురువు ఉండాలి కదా మీకు దగ్గర ఇప్పించడానికి. ఇవన్నీ కూడా చూసుకోండి. ఆ గురువు ఆదిశంకరుడని చెప్తున్నాను. ఈ రకంగా ఐదో రోజున చేయండి, మీకు ఆ స్కందమాత యొక్క కరుణా కటాక్షాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.